Hi hello, welcome back to my YouTube channel. అందరూ టిఫిన్స్ అనేసరికి ఆ టిఫిన్ ఈ టిఫిన్ డైలీ తినేది అది ఇది అని అంటారు కాబట్టి నేనైతే ఇప్పుడు మీకైతే స్పెషల్గా గోధుమ అట్టు అయితే చేస్తున్నా. చాలా మంచిగా ఉంటుంది. ఈ గోధుమ అట్టు తింటే తినొద్దు టిఫిన్స్ వద్దు అనుకునే వాళ్ళు కూడా తినాలనిపించేటట్టు ఉంటుంది. ఉట్టిగా కూడా తినొచ్చు, చట్నీ లేకుండా కూడా. మీకు ఆ రెసిపీ మొత్తం చూడాలని అనుకుంటే నా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూసేయండి. గోధుమ అట్టు ఎలా రెడీ చేసుకోవాలంటే ఫస్ట్ అయితే గోధుమ పిండి వేసుకొని దాంట్లో కారం పొడి, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లి పేస్ట్. గోధుమ అట్టు అయితే ఇప్పుడు చాలామంది తినట్లే కానీ అప్పట్లో గోధుమ అట్టు అనేది అట్లు అనేది చాలా కామన్గా చేసుకునేవారంట. పెళ్ళిళ్ళు అవుతున్నా కానీ పందిరి తీసే రోజు కానీ వేసుకునేవాళ్ళంట. మనమైతే ఇప్పుడు అన్నీ మర్చిపోయినరు. అందరు దోశ ఇడ్లీ అని అంటున్నారు కానీ వేరే ఏం తీయట్లేరు. ఏవో మంచి కొత్త కొత్త వెరైటీస్ తింటున్నారు కానీ ఇలా మాత్రం ఎవరు తినట్లేరు. కాబట్టి న్యాచురల్గా హెల్తీగా ఉంటుంది అనేసి నేనైతే అట్టయితే మీకు చూపిస్తున్నా. మనం అట్లా వేసుకునేటప్పుడు మనమైతే అన్ని క్వాంటిటీ సేమ్గా ఈక్వల్గా వేసుకోవాలి. ఇందులో కొంచెం గోధుమ రవ్వ కూడా కలుపుకోవాలి. నేనైతే స్పెషల్ రవ్వ కలుపుకున్నా. దీంట్లో అన్ని క్వాంటిటీ సేమ్ వచ్చేటట్టు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచి క్వాంటిటీ మంచిగా ఎక్కువ మనం మంచిగా మిక్స్ చేస్తే అన్నీ బాగా పట్టుకుంటే రుచి కూడా బాగా వస్తాయి. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి, అన్నీ సరిపడా వేసుకోవాలి. ఇదైతే 10-15 మినిట్స్ వరకు అయితే మనం నానబెట్టుకోవాలి. అప్పుడు రవ్వ మొత్తం దానికి మొత్తం అంటే వాటర్లో నానినట్టు అయిపోయింది. రవ్వ నానేలోపు నేనైతే అంతవరకు చట్నీ అయితే చేసుకుందామని అయితే చట్నీకి పెట్టుకున్నా. మన ఇంట్లో రొటీన్గా అన్ని దోశలకి వడలకు చేసుకునే చట్నీ చేసుకుంటాం కదా, అట్లే దీనికి కూడా చట్నీ చేసుకుంటే అయిపోయింది. మనం ఈ మిరపకాయలు అయితే మంచిగా దూరగా వేయించుకుంటేనే రుచి అనేది మంచిగా వస్తుంది చట్నీలో. మళ్ళీ ఇంకా పిల్లలు కూడా తింటారు కాబట్టి స్పైస్ ఎక్కువ అనిపించదు, రుచిగా అనిపిస్తుంది, మంచిగా ఉంటుంది. ఇంకా కొన్ని మిరపకాయలు, పల్లీలు, పుట్నాలు మంచిగా వేయించుకొని నేనైతే మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నా. మనం పల్లీలు కూడా కచ్చపచ్చగా వేయించుకోవద్దు, మంచిగా దూరగా మంచిగా అయ్యేటట్టు వేయించుకోవాలి. పుట్నాలు కూడా కొంచెం అంటే పచ్చి వాసన పోయేటట్టు వేయించుకోవాలి, ఏ వేయించుకున్నా సరే. అలా వేయించుకొని మొత్తం మిక్సీ జార్లోకి అయితే నేను తీసుకున్న. తర్వాత జీలకర్ర, ఉప్పు అయితే వేసుకున్నా. జీలకర్ర అయితే మంచిగా వేసుకోవాలి ఖచ్చితంగా, ఎందుకంటే మనం పిండి వంటలు ఈ పిండి కాబట్టి. బాగా గ్రైండ్ చేసుకొని నేనైతే ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. తర్వాత తాలింపు అయితే పెట్టుకుంటున్నా. ఒక బౌల్లో ఆయిల్ వేసుకొని దాంట్లో మనం ఆవాలు జీలకర్ర చిట్టపట అనేసరి అంతవరకు వేయించుకొని తర్వాత కరివేపాకు అయితే వేసిన. బౌల్ అయితే చాలా వేడెక్కింది, అందుకే పొగలు వెళ్తున్నాయి. ఇంకా కలుపుకుంటూ వేసేసిన. మంచిగా కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు చేసుకొని మనమైతే చట్నీలు వేసేసుకున్న తర్వాత మనకు ఉంటుంది ఇప్పుడు అట్టు చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంతో తింటారు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఈరోజు అందరూ నచ్చింది, చాలా బాగుంది, టేస్ట్ మంచిగా వచ్చిందని చెప్పారు. నేను చాలా టైమ్స్ ఇంట్లో చేసినా కానీ ఈరోజు చాలా డేస్ తర్వాత నేనైతే ఈరోజు అట్టేసిన, అందరు ఇష్టంతో తినేసిండ్రు. ఏదైనా మనం వంట చేసినప్పుడు అందరు ఇష్టంతో తింటే చాలా మంచిగా అనిపిస్తుంది. మనం కష్టపడి చేసిన దానికి ఒకటి మంచిగా అనిపిస్తుంది నాకైతే.
ఇంకా అట్ట అయితే వేడివేడిగా రెడీ అయితే అయిపోతుంది. మనం ఇలా అట్ట వేసుకున్న తర్వాత కొంచెం నూనె కూడా వేయాలి, ఎందుకంటే తీయడానికి రావాలి కదా. కొంచెం అట్టు గోధుమ అట్టు కాబట్టి అతుక్కుంటుంది కాబట్టి ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత తీసి మనం బోర్లో కూడా వేయాలి, ఎందుకంటే అది గోధుమ అట్టు కాబట్టి
ఉంటే కడుపు నొప్పి లేస్తుంది పిల్లలకి.
మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తుంటా. Subscribe to my channel. ఫైనల్గా అయితే అట్ట అయితే ఇలా రెడీ అయ్యింది.